రాధ గది దగ్గరికి వచ్చి బయటే నిలబడ్డాడు జై. తను వెనక్కి తిరిగి ఉంది. జై దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. అమ్మా, ఎందుకురా ఇదంతా చేశావు? నేను అడిగానా నిన్ను నాకు పెళ్లి చెయ్యి అని? నేను నిన్ను అడగకుండానే నా గురించి చాలా చేసావు కదమ్మా, మరి నేనెందుకు నిన్ను అడగాలి? అది కాదు నాన్న, ఈ సొసైటీలో నీకంటూ గుర్తింపు ఉంది. నా వల్ల నీకు. అమ్మా, నాకు ఆ సొసైటీతో సంబంధం లేదు. అవసరం ఉన్నా లేకపోయినా ఎదుటివారి జీవితాల్లోకి తొంగి చూస్తూ ఉన్నవి లేనివి కల్పించుకుని మాట్లాడుకునే వాళ్ళ గురించి ఆలోచించడం కరెక్ట్ కాదమ్మా. నాకు నువ్వు ముఖ్యం, నీ సంతోషం ముఖ్యం, అంతే. రాధ ఏడుస్తూ జైని హత్తుకుంది. మా, ఏడవకు, నువ్వు ఎప్పుడూ అంటూ ఉంటావు కదా నీకు తండ్రి ప్రేమను అందించలేకపోయాను అని. ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. ప్లీజ్ పెళ్ళికి ఒప్పుకోమా. నేను పెళ్లి చేసుకుంటే నువ్వు హ్యాపీగా ఉంటావా? చాలా. నేనే కాదు, రాధి కూడా హ్యాపీగానే ఉంటుంది. మీ ఇద్దరి చేతుల మీదుగా తన పెళ్లి జరగాలని రాధి కోరిక. అడ్డు చెప్పాల్సిన మీరే మమ్మల్ని కలపాలని చూస్తున్నారు. కానీ అమ్మా, విడాకులు ఇచ్చి తన దారి తను చూసుకున్న వాడికి నిన్ను వేలెత్తి చూపించే రైట్ లేదు. అలాగే అతనికి మనకి ఉన్న ఒకే ఒక్క లింక్ కంపెనీలో ఆయన షేర్స్. ఇప్పుడు ఆ అడ్డు కూడా లేదు. నేనుండగా నీ జీవితంలోకి తొంగి చూసే ధైర్యం వాళ్ళకి లేదు. నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. బయట ఉన్న ముగ్గురు టెన్షన్గా తిరుగుతున్నారు. జై బయటికి రావడంతో ఒకేసారి తనను చుట్టుముట్టారు. ఏమైందండి, అత్తమ్మ ఒప్పుకున్నారా? ఒప్పుకుంది. నేత్ర సంతోషంగా రాధ దగ్గరికి పరిగెత్తింది. అజయ్ ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళాడు. కృష్ణ నవ్వుతూ జై వైపు చూశాడు. అజయ్ బయటికి వచ్చి రాధిక నెంబర్కి కాల్ చేశాడు. చెప్పు అజయ్. చెప్పడం ఏంటి, త్వరగా ఇంటికి రా. ఏమైంది? రా చెబుతాను. నీకోసం రెండు గుడ్ న్యూస్లు ఎదురు చూస్తున్నాయి. అవునా, సరే ఇప్పుడే బయలుదేరుతున్నా. ఓకే. ఏమైంది ధీరజ్? ధీరజ్ కోపంగా చూస్తూ గదిలోకి వెళ్ళిపోయాడు. వెనకే ఉన్న విశ్వవైపు చూసింది మంజుల. ఏమైందిరా? ఇంకేం కావాలి మామ్, ఈయనగారి మాజీ భార్య రెండో పెళ్లి చేసుకోబోతోంది. జై ఒప్పుకున్నాడా? ఆ, అదే కదా అసలు ట్విస్ట్. అదేంటి జై ఒప్పుకోడు, రాధని అసహించుకుని మన దగ్గరికి వచ్చేస్తాడు అని చెప్పారు కదా. ఈయన గారికి అంత సీన్ లేదు మా, మనకి హెల్ప్ చేసినట్టు చేసి వాళ్లతో మనకి ఎటువంటి కనెక్షన్ లేకుండా చేశాడు. నిజంగా జై పెళ్ళికి ఒప్పుకున్నాడా? అవును మామ్. మంజుల ఆలోచిస్తూ ధీరజ్ దగ్గరికి వచ్చి భుజం మీద చెయ్యి వేసింది. జై ఇలా చేస్తాడని అస్సలు ఊహించలేదు మంజు. ఎప్పటికైనా నా కొడుకు నా దగ్గరికి వచ్చేస్తాడు అనుకున్నాను, కానీ నా స్థానంలోకి ఆ కృష్ణను తీసుకువస్తాడని ఊహించలేదు. జై సంగతి తెలిసిందే కదా, అమ్మకి పెళ్లి చేసి ఏదో సాధిద్దాం అనుకుంటున్నాడేమో, చూస్తూ ఉండండి. నలుగురు అనే మాటల్ని భరించలేక తనే పెళ్లి క్యాన్సిల్ చేసేస్తాడు. లేదు మంజు, నాకు ఆ నమ్మకం లేదు. అయినా ఈ రాధకైనా బుద్ధుండాలి కదా, ఈ వయసులో పెళ్లి చేసుకుని ఏం చేద్దాం అనుకుంటుంది? ఛ, it's okay Dheeraj, తన్ని వద్దు అనుకుని డివోర్స్ ఇచ్చేశారు. ఇంకా తను ఏం చేస్తే మీకెందుకు? Leave it. No, నేను ఈ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోను. అసలు అది పెళ్ళి ఎలా చేసుకుంటుందో నేను చూస్తాను కోపంగా చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. రాధిక ఇంటికి వచ్చింది. అజయ్ బయటే తన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. రాధికని చూసి నవ్వుతూ దగ్గరికి వచ్చాడు. ఏంటి అజయ్, ఏదో గుడ్ న్యూస్ అన్నావు? చెప్తాను, కానీ నాకేంటి? రాధి కోపంగా చూస్తూ నెత్తి మీద ముట్టింది. అబ్బా ఇదేంటే?
గిఫ్ట్ చాలా ఇంకా కావాలా? వద్దు, నాకు ముద్దు కావాలి. వాత పెడతా ఎక్స్ట్రాలు చేస్తే. నేను చెప్పేది వింటే అడగకుండానే ఇస్తావు. అబ్బా, చంపకుండా ముందు విషయం చెప్పరా. సరే చెప్పేస్తున్నా, చెప్పనా? రాధమ్మ పెళ్ళికి ఒప్పుకుంది. నిజమా? రాధిక నవ్వుతూ అజయ్ని హత్తుకుంది. అంతలోనే ఏదో జ్ఞాపకం వచ్చి అజయ్ని వదిలి తన వైపు చూసింది. మరి జై సారు? రాధమ్మని పెళ్ళికి ఒప్పించిందే వాడు. వాట్? అదెలా? అజయ్ జరిగింది మొత్తం రాధికకి వివరించాడు. సంతోషంగా అజయ్ని హత్తుకుని చెంప మీద ముద్దు పెట్టింది. నేను చెప్పానా విషయం తెలిస్తే అడగకుండానే ముద్దిస్తావని? సరేలే, ముందు అమ్మని చూడాలి, లోపలికి పదా. ఇద్దరూ లోపలికి వచ్చేసరికి అందరూ హాల్లో కూర్చుని కనిపించారు. రాధిక నవ్వుతూ రాధ దగ్గరికి వచ్చి తన్ని హత్తుకుంది. Thanks మా, ఇప్పుడు నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? మాటల్లో చెప్పలేను. నాకైతే ఎగిరి గంతేయాలి అనిపిస్తుంది. నీ సంతోషాన్ని దాచిపెట్టుకో, అసలు విషయం ఇంకోటి ఉంది. ఏంటి అది? నేను చెప్పడం కంటే జై నేత్ర చెబితేనే బాగుంటుంది, చెప్పండిరా. అందరూ జై నేత్ర వైపు చూశారు. విషయం ఏంటి జై? అది నేను తండ్రిని కాబోతున్నాను. రాధ సంతోషంగా నేత్ర వైపు చూసింది. నేత్ర సిగ్గుపడుతూ తలదించుకుంది. నేత్రను దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టింది. చాలా సంతోషం నేత్ర, మీరిద్దరూ ఎప్పుడూ ఇలాగే హ్యాపీగా ఉండాలి. మీరు హ్యాపీగా ఉంటే మేము కూడా హ్యాపీగా ఉంటాం అత్తమ్మా. వదినా కంగ్రాట్స్. Thank you Radhi. ఈ సంతోషాన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలిరా. ఇప్పుడు కాదు అజయ్, ముందు పెళ్లి జరగాలి, ఆ తర్వాత పార్టీ ఏర్పాటు చేద్దాం. ఓకే, అయితే ఈ రాధాకృష్ణుల పెళ్లి బాజా మోగించాల్సిందే. అందరూ సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. రాధ అందరినీ చూస్తూ ముచ్చట పడుతూ ఉంది. ఏమండోయ్ శ్రీవారు, ఎంతసేపండి? మీకోసం ఇక్కడ రెండు జీవులు ఎదురు చూస్తున్నాయి. జై నవ్వుతూ ఫోన్ కట్ చేసి నేత్ర దగ్గరికి వచ్చాడు. జై మెడ చుట్టూ చేతులు వేసి కాళ్ళు పైకెత్తి నుదుటి మీద ముద్దు పెట్టింది. Thanks and sorry. Thanks ఎందుకు, సారీ ఎందుకు? అత్తమ్మని పెళ్లికి ఒప్పించినందుకు thanks, అలాగే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నందుకు సారీ. It's okay. నా మీద కోపంగా లేదా? లేదులే, తండ్రిగా ప్రమోషన్ ఇచ్చావు కదా, అందుకే కోపాలు అలకలు అన్నీ మాయమైపోయాయి. నేత్ర నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకున్నాడు. అబ్బా, కాస్త నెమ్మదిగా శ్రీవారు, ఇక నుండి మీ మూడు సరసాలకి బ్రేక్ ఇవ్వండి. మీ బిడ్డ కోసం అయినా కాస్త సున్నితత్వం అలవాటు చేసుకోండి. ఆహా, ఇంకా ఇంకా అంటే పిల్లల్ని బుజ్జగించడం, ఆడించడం, నిద్రపుచ్చడం ఇవన్నీ నేర్చుకోవాలి. నేను నేర్చుకోవాల్సిన అవసరం లేదు, అవన్నీ నువ్వే నేర్చుకోవాలి. అదేంటి? ఏంటంటే నువ్వు కోపంగా ఉన్నప్పుడు బుజ్జగిస్తాను, బాధలో ఉన్నప్పుడు ఆ బాధను మరిపించి ఆడిస్తాను, నిద్రపోయేప్పుడు నా గుండెల మీదే పడుకోబెట్టుకుంటాను. అవునా? అవును. సో నాకు అవన్నీ అలవాటైపోయాయి, కానీ నువ్వే బేబీని పాంపర్ చేయడం నేర్చుకో. సరే, అదేదో మీరే నేర్పించండి. ఓ అలా అంటావా? ఓకే, ఎక్కడి నుంచి మొదలు పెడదాం? మీ ఇష్టం. తర్వాత వద్దు అనకూడదు. అనంలే. అయితే బాతింగ్తో మొదలు పెడదాం. ఏంటి? No no. ఏయ్ వద్దన్ను అని చెప్పావు, ఇప్పుడు నీకు మాట్లాడే ఛాన్స్ లేదు. అయ్యో, మీరు ఇలాంటి ఫిట్టింగ్ పెడతారని తెలియక ఓకే అన్నాను. నాకు అదంతా అనవసరం, స్నానం చేయించాల్సిందే, తప్పదా?
ప్లీజ్ అండి. నిన్ను నేత్రాన్ని ఎత్తుకుని వాష్రూంలోకి తీసుకువెళ్ళాడు. తను వద్దు అంటున్నా వినకుండా గట్టిగా హత్తుకుని షవర్ ఆన్ చేశాడు. తన నడుం చుట్టూ ఉన్న జై చేతులు గిలిగింతలు పెడుతుంటే నవ్వుతూ ఆ చేతుల్ని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ అది వీలు కాదని తెలిసి జైకి పూర్తిగా సరెండర్ అయిపోయింది. జై చేష్టలు తలుచుకుంటూ తనలో తానే నవ్వుకుంటుంది నేత్ర. తను వాష్రూమ్ నుండి బయటికి వస్తూ ముసిముసిగా నవ్వుకుంటున్న నేత్రని గమనించి దగ్గరికి వచ్చి హత్తుకున్నాడు. వదలండి, ఇప్పటి వరకు చేసింది చాలేదా? లేదు, ఇంకా ఇంకా కావాలి అనిపిస్తుంది. అనిపిస్తుంది అనిపిస్తుంది. మీ దగ్గర నోరు జారకూడదు అని తెలిసి కూడా జారాను. చూడండి, నన్ను నేను అనుకోవాలి. అబ్బా, ఇలాంటి మూమెంట్స్ మళ్ళీ వస్తాయా చెప్పు? రేపు పిల్లలు పుట్టాక మనకింత ఏకాంతం దొరక్కపోవచ్చు. అప్పుడు తలుచుకోవడానికి ఇలాంటి స్వీట్ మెమరీస్ లేకపోతే ఎలా చెప్పు? అబ్బో, అబ్బాయి గారికి చాలా ముందు చూపు ఉందే. అందుకేగా నేను జయదేవ్ అయ్యింది. మరి నేను? నువ్వు ఈ జయదేవ్ అందాల రాక్షసివి, ప్రియమైన భార్యవి. అండ్ జై ఏం చెప్తాడా అని ఆతృతగా తన కళ్ళల్లోకి చూసింది. నా ముద్దుల ప్రేయసివి నవ్వుతూ జైని హత్తుకుని కళ్ళు మూసి, మీకు విషయం చెప్పాలి. ఏంటి? I love you. పెళ్ళైన ఇన్నాళ్ళకి ప్రేమ కలిగిందా నా మీద? ప్రేమ ఎప్పుడో పుట్టింది, అది ప్రతి క్షణం పెరుగుతూనే ఉంది. పెద్ద మాయగడండి మీరు, ప్రతి క్షణం నన్ను మీ మాయలో పడేస్తూనే ఉంటారు. నేత్ర మొహాన్ని పట్టుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. సరే పడుకో, చాలా లేట్ అయ్యింది. సరే మీరు రండి, ఫోన్ మాట్లాడి వస్తాను, వెళ్ళు. సరే త్వరగా రండి. నేత్ర బెడ్ దగ్గరికి వెళ్ళి పడుకుంది. జై ఫోన్ మాట్లాడి వచ్చి తన పక్కనే పడుకున్నాడు. నేత్ర నిద్రపోవడం గమనించి తన్ని హత్తుకుని కళ్ళు మూసుకున్నాడు.